ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra News. మీ భవిష్యత్తు బాగుండాలంటే మంచిగా చదువుకోవాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. శుక్రవారం మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని ధర్మాపూర్ కోడూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చదివే 10వ తరగతి విద్యార్థులకు ఎమ్మెల్యే తన సొంత నిధులతో ఉచితంగా డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ అందించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, సమయం చాలా విలువైనదని, సమయాన్ని వృధా చేయకుండా రానున్న 10వ తరగతి వార్షిక పరీక్షలకు మీరు సన్నద్ధమై మంచిగా చదువుకొని ఉత్తమ ఫలితాలు సాధించాలని విద్యార్థులకు ఆయన సూచించారు. మహబూబ్ నగర్ నియోజకవర్గంలోని విద్యార్థులకు మాత్రమే డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ అందుబాటులో ఉన్నాయని, మహబూబ్ నగర్ నియోజకవర్గంలో చదివే విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడాలనే లక్ష్యంతో విద్యలో రాణించాలని ఆయన చెప్పారు. ఈ డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్స్ను కేవలం మన మహబూబ్ నగర్ విద్యార్థులకు మాత్రమే అందిస్తున్నామని ఆయన తెలిపారు. ధర్మాపూర్ ఉన్నత పాఠశాలలో తాగునీటి ఇబ్బందులు ఎదుర్కొంటున్న విద్యార్థుల కోసం 15 రోజుల్లో నూతనంగా ఆర్ఓ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. పాఠశాలల్లో అత్యవసరమైన అభివృద్ధి పనులకు ఎస్టిమేషన్స్ చేయించాలని ఆయన అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో GHM Krishnaiah, GHM Venkateswarlu, CMO Balu Yadav, DEO Praveen Kumar, గ్రంథాలయ సంస్థ చైర్మన్ మల్లు నరసింహారెడ్డి, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్, మాజీ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, నాయకులు ధర్మపూర్ నరసింహారెడ్డి, రాజు గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి, రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
పెరిగింది. ఇది ఒకటి గర్వంగాన రాష్ట్రంలో అయితే ఏ స్కూల్లో కూడా ఇట్లాంటిది
నియోజకవర్గ సమగ్ర అభివృద్ధిలో పాటుపడుతూ యాదవ్ గారు, నరసింహారెడ్డి గారు, సిరాజ్ ఖాద్రి గారు, ఇంకా మిగతా ఈ ఊరు ప్రముఖులు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. వరుసగా వరుసగా రావాలి. ఏ అక్కడ సరిగ్గా వరుసగా లైన్. మీడియం వాళ్ళు ఫస్ట్ రండి. ఫాస్ట్.
Thank you sir అని చెప్పాలి.
చాలా ధన్యవాదాలు సార్.
Thank you, thank you చెప్పాలి.
ఈ నూతన డిజిటల్ కాంటెంట్ ద్వారా మన విద్యార్థులందరూ కూడా సార్ చెప్పినట్టుగా మనం అందరం కూడా ఫాలో కావాలి. మళ్ళీ రిజల్ట్ ను ఎక్కువ వరుసగా Telugu medium, Telugu first, Telugu medium తర్వాత ఇంగ్లీష్.
Thank you sir. తర్వాత తెలుగు మీడియం వాళ్ళందరూ రండి ఫాస్ట్. తర్వాత ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రెడీగా ఉండండి. తీసుకో, ఇంగ్లీష్ మీడియం వాళ్ళు రావాలా? నెక్స్ట్ అమ్మాయిలు రెడీగా ఉండండి. ఇంగ్లీష్ మీడియం కొద్దిగా ఆగు, కొద్దిగా ఆగండి. Thank you sir. Next అమ్మాయిలు రండి. చెప్పు, thank you, thank you చెప్పాలి మీరు అందరూ. ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ మరి మనం అంతేకాకుండా అమ్మాయిలకు పైన రూఫ్ లేని మరి టాయిలెట్స్ చాలా తెలియజేస్తూ మరి ఖచ్చితంగా సార్ మీరు ఇచ్చిన ఈ అక్కడ కూర్చోండి అందరు అబ్బాయిలు, ఆనే కూర్చోండి అందరూ వరుసగా. ఏ అరే ఓకే.